హాయ్ ఫ్రెండ్స్, సార్ గుంటూరు నుంచి వచ్చారండి. రైతన్న మిల్క్ డైరీ అండ్ ఆ కాన్సెప్ట్ తో డిఫరెంట్ స్టోర్స్ ఓపెన్ చేద్దామని. ఆల్రెడీ కొన్ని స్టోర్స్ ఉన్నాయి, మిల్క్ అమ్ముతున్నారు. సో దాంతో పాటు డిఫరెంట్ ఫుడ్ ఐటమ్స్ వాళ్ళ స్టోర్ లో యాడ్ చేస్తూ అది ఫ్రాంచైజీ లెవెల్ కానీ ఆర్ డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ తో అవుట్లెట్స్ పెట్టడం ద్వారా వాళ్ళ పాల బిజినెస్ తో పాటు మన machines, for example ice cream machine వాళ్ళ దాంట్లో పెట్టారనుకోండి, వాళ్ళ పాలే ఈ మిషన్స్ తో కన్జ్యూమ్ అయ్యేటట్టు. సో డిఫరెంట్ ఆప్షన్స్ తో సార్ వచ్చారు. సార్ చెప్పండి సార్, మీ అవుట్లెట్స్ ఏంటి, అంటే మీ పాల సోర్సింగ్ ఏంటి, కొద్దిగా మా కస్టమర్స్ చెప్పండి సార్.
అంటే మాది వచ్చేసరికండి గుంటూరు సిటీలో మాత్రమే ఉందండి రైతన్న మిల్క్ డైరీ అని. గుంటూరుకి సరౌండింగ్ ఉన్న పల్లెటూరు ఏరియాల్లో నుంచి ప్రతిరోజు తాజా పాలను సేకరిస్తామండి.
ఓకే,
అవి గుంటూరు సిటీలో అమ్ముతాం. ఇప్పుడు ప్రజెంట్ అండి మనం యాప్ ద్వారా హోమ్ డెలివరీ చేస్తాం. ఈ మధ్య ఏం చేసామంటే అండి, ఒకటి రెండు షాపులు చేద్దామని స్టార్ట్ చేసాం.
స్టార్ట్ చేశారు, గుడ్.
స్టార్ట్ చేసిన తర్వాత ఏమైందంటే ఇప్పుడు మనం అన్ని షాపులు మనం నిర్వహించడం కష్టమైంది.
అదేలేండి,
కష్టమైనప్పుడు ఏంటంటే కొంతమంది యూత్ ని మనం ఎంకరేజ్ చేయాలన్నా, వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మనం విలువ తీసుకురావాలన్నా ఏదో కొత్త రకమైన డిజైన్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసాన్ని నేను చాలా ట్రై చేస్తుంటే మన కూలెక్స్ అనేది తెలిసి ఒకసారి విజిట్ చేద్దామని వచ్చాం.
అదేలేండి.
వచ్చిన తర్వాత ఏంటంటే మనకు కావాల్సిన మోడల్లో ఒక షాప్ ని ముందు డిజైన్ చేద్దాం అనే ప్లాన్ తోటి ఈ రోజు మనం కాఫీ కానీ, టీ, తర్వాత ఫ్రైయర్స్, లేదంటే ఐస్ క్రీమ్స్ ఇలాంటివన్నీ తీసుకున్నాం.
ఫ్రైయర్స్, శాండ్విచ్, అదే సార్,
దీంట్లో ప్రత్యేకత ఏంటంటే అండి, మీరు బయట ఐస్ క్రీమ్స్ తింటే ఐస్ క్రీమ్స్ వాళ్ళున్న రేటు ప్రకారం క్వాలిటీ ఎలా ఇస్తారో తెలియదు. అదే కనుక మన సొంత పాలు మన క్వాలిటీగా దీంట్లో తీసుకొచ్చి మీ మిషన్ ద్వారా మేము వాడటం వల్ల ప్యూర్ ఇస్తాము, ఫ్రెష్ ఇస్తాము, క్వాంటిటీ ఇస్తాము, క్వాలిటీ ఇస్తాము. ఈ నాలుగు కాన్సెప్ట్లతోటి, ఈ నాలుగు కాన్సెప్ట్లు కాకుండా మనం చేసే పనికి విలువ రావాలి.
అదే సార్, అంతేగా
మనం కొంత వాళ్ళకు ఒక ఇన్కమ్ ని, మంచి ఇన్కమ్ ని చూపించాలి అంటే రెండు లక్షలు ఇన్వెస్ట్ చేయాలి అంటే మనం దాన్ని ఒక మంచి డిజైన్ గా మార్చడం కోసం మీ సహకారం కోసం వచ్చామండి.
అంతేగా సార్. యాక్చువల్గా ఇప్పుడు మీకు milk based value addition products కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి పాప్సికల్ మిషన్ అండి. ఇన్స్టెంట్ గా మిక్సీలో మిల్క్, ఫ్రూట్స్ అలా చేసి దీనిలో వేసి with in fifteen twenty minutes లో ఫ్రీజ్ అయిపోతాయి.
అవును
మార్కెట్లో మీరు చూస్తే ఇయే ఫ్రాంచైజీలు ఇస్తూ ఒక్కొక్క పాప్సికలే నూట యాభై వంద రూపాయలకి అమ్ముతారండి.
అవును,
మీకు పడేది పదిహేను ఇరవై రూపాయలు కూడా పడదు,
మన ఐస్ లాంటి అంతే
అంతే. తర్వాత మీకు మేము వెస్టర్న్ కంపెనీ డిస్ట్రిబ్యూటర్స్ అండి.
కూలర్స్.
దీనిలో వంద లీటర్ల నుంచి ఎనిమిది వందల లీటర్ల వరకు ఉంటాయి. అండ్ ఇవి వచ్చేసి ఫ్రిడ్జెస్ ప్లస్ డిగ్రీ, ఇది ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ అండి.
అది ఎంత అండి? అది కెపాసిటీ ఎంత?
ఇప్పుడు వెస్టర్న్ అంటే మీకు బయట వెళ్ళినా వెస్టర్నే ఉంటుంది.
అవును
సో ఇది వచ్చేసి మీకు కూలింగ్ డిస్ప్లే కౌంటర్ అండి. దీనిలో స్వీట్స్ కానీ ఆర్ దీనిలో హాట్ ఉంటుంది మిషన్, ఇంకోటి ప్లేన్ కూడా ఉంటుంది. ఇది ఏంటంటే షాప్ ముందు పెడితే ఒక లుక్ వచ్చేస్తుంది, కౌంటర్ టేబుల్ లేకుండా,
అవును అవునవును అవును, మన ఇవన్నీ కూడా దాంట్లో కనపడతాయి కదా.
అంతే సార్.
అవును
సో ఇది ఇన్స్టెంట్ ఐస్ క్రీమ్ మేకర్ అండి.
ఉమ్.
అంటే బల్క్ గా కాకుండా ఈవెన్ ఒక అర KG of ice cream instant గా కస్టమర్ ముందే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో చేసి ఇచ్చేయచ్చండి.
ఓకే.
ప్రీమియం ఒక ఐస్ క్రీమ్ వేసాం, కొద్దిగా కోవా వేసాం, ఈవెన్ ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఏది వేసినా వాళ్ళ కస్టమైజ్డ్ గా అర కేజీ అయినా చేసి ఇవ్వచ్చు.
ఉమ్. ఉమ్. అదే వాళ్ళు ఏది కోరుకుంటే అది ఆ పదార్థాలతో వేసి readymade readymade ఎక్కువ తీసుకెళ్తారు.
Readymade fresh fruit ice cream కి ఎక్కువ తీసుకెళ్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి gelato makers or hard ice cream machines అంటామండి.
ఉమ్.
మిల్క్ పోసుకొని ఆర్ ఇంగ్రీడియంట్స్ పోసి బ్యాచ్ వైజ్, ఇప్పుడు నాలుగు లీటర్లు బల్క్ అయ్యి ఉంటాయి కదా, కంపెనీ ఐస్ క్రీమ్లు ఎలా ఇస్తాయి, అలానే ప్రీమియం గా ఐస్ క్రీమ్ దీనిలో చేసి బల్క్ తయారు చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి.
ఉమ్. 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 అవును, ఫ్రిడ్జ్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి.
దీనిలో డిఫరెంట్ సైజులు ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ఈ స్టోన్ Ice cream Machines అంటే ఈ దీనిలో రెండు రకాలండి.
ఉమ్.
స్టోన్ అంటే రెడీమేడ్ ఐస్ క్రీమ్ తీసుకొని మసాజ్ చేయటం అదొకటి, లేదంటే ఫ్రెష్ పాలతో మనం అన్ని ఇంగ్రీడియంట్స్ చేసి దీని మీద వేసి మసాజ్ చేసిన ice cream within a minute ready అయిపోద్ది.
ఉమ్. ఉమ్. ఓకే.
అంటే మనం ఐస్ క్రీమ్ బయటే కొనక్కల్లా, ఫ్రెష్
అవును, మన ప- మన మిల్క్ తీసుకొని కూడా దాంట్లో.
మిల్క్ దీని మీద వేసిన వెంటనే ఐస్ క్రీమ్ దీనిపైన స్కూప్ తయారు చేసేసుకోవచ్చు.
అవును.
దీనిలో డిఫరెంట్ సైజులు ఉంటాయి. దీనిలో మినీ మిషన్ కూడా ఉంటుంది.
ఉమ్.
ఇది వచ్చేసి లస్సీ మేకర్ కండి, lassi maker or milk shake.
Lassi maker. Okay.
ఇప్పుడు మీరు పాలనే ఫుల్ కూలింగ్ పెట్టారు అనుకోండి, పాలేసి కొద్దిగా ఫ్లేవర్ వేసి కూల్ మిల్క్ తో కొట్టేసి ఇచ్చేయచ్చు.
ఉమ్. ఉమ్.
Thickshake అవ్వదు కానీ బట్ మిల్క్ షేక్ అవ్వదు.
Milk shake.
యాక్చువల్గా లస్సీకి ఎక్కువ మంది ఎందుకు తినరు, నురుగు వస్తుంది.
అవును.
ఆ ఫోమ్ క్రియేట్ చేయడానికి ఇది వాడతారు.
ఓకే.
ఫుల్ ఫోమ్ అవుతే నెంబర్ వన్ ఫోమ్ వస్తుందండి దీంతో. సో ఇవి వచ్చేసి మనం లస్సీ, బాదం మిల్క్, Butter milk అలా డిస్ప్లే పర్పస్.
ఉమ్. ఉమ్. Butter milk. అవును
ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉంటే కస్టమర్ థింకింగ్ వేరు, అదే లైవ్గా ఉందనుకోండి ఒక గ్లాస్ ఇవ్వయా అంటాడు.
అవును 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 అవును
సో ఇది కూలింగ్గా ఉంచుద్దండి, దానివల్ల ఏంటంటే సెటిల్ అవ్వకుండా కరెక్ట్గా ఉంటుంది.
అవును.
ఇవి వచ్చేసి ఇప్పుడు మిల్క్లో మనం ఫ్లేవర్స్ సుగంధ వేసాం ఆర్ బాదం వేసాం, రోజ్ వేసాం.
ఉమ్.
అలా మార్నింగ్ పూట మనం మిల్క్ లో ఫ్లేవర్స్ ఆ ఎసెన్స్ అవి వేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాం అనుకోండి, కస్టమర్ వచ్చినప్పుడు పోస్తే డైరెక్ట్ గా స్నో ఐస్ క్రీమ్ ఇచ్చేయచ్చు.
ఉమ్. Okay, snow ice cream.
దానిపైన మనం టాపింగ్స్ వేసి ఇచ్చేయచ్చు. దీంతో ఐస్ క్రీమ్ ఖర్చు ఇది ఆల్మోస్ట్ ఇంత కప్ ఐస్ క్రీమ్ ఖర్చు పది రూపాయలు కూడా అవ్వదండి.
ఉమ్.
జస్ట్ మిల్క్ ఫ్లేవరేగా మనం వేసేది.
అవును
వాల్యూగా మీ రెగ్యులర్ బాదం మిల్క్ ని కూడా ఐస్ క్రీమ్ కింద చేసి ఇవ్వచ్చు. సో ఇది ఇందాక పెద్ద చూసాం కదా, అలానే మీ మిల్క్ వేసి ఫ్లేవర్స్ వేసి మనం కొద్దిగా మసాజ్ చేసి స్ప్రెడ్ చేస్తే ఇన్స్టెంట్ ఐస్ క్రీమ్ దీని మీద కూడా అయిపోద్దండి.
అవును. ఉమ్. ఉమ్. అదేలేండి, అది ఇందాక మనం పెద్ద సైజ్ చూసాం, ఇది చిన్న చిన్న.
చూసింది ఈ చిన్న సైజ్. ఇప్పుడు డైలీ ఒక థర్టీ ఫార్టీ ఐస్ క్రీమ్స్ అమ్మటానికి అంత పెద్దది అక్కల, ఇంత చిన్నదైనా చాలు.
ఉమ్. ఇది ఎంత పడుతుంది?
సార్ యాక్చువల్లీ ఐస్ క్రీమ్ మిషన్ తో ఇప్పుడు మీరు మిల్క్ లో షుగరును తర్వాత ఐస్ క్రీమ్ పౌడర్ వేసి దీనిలో ఒక ఫైవ్ లీటర్స్ దీనిలో ఒక ఫైవ్ లీటర్స్ వేస్తామండి.
ఉమ్. అవును
సో అది ఫిఫ్టీన్ మినిట్స్ లో ఐస్ క్రీమ్ రెడీ అయిపోద్ది.
అవును
ప్లేన్ ఐస్ క్రీమ్ అనమాట, దానిలో ఎటువంటి ఫ్లేవర్స్ లేని ఐస్ క్రీమ్ ఉందనుకోండి, అది మిక్సీ జార్లో తీసుకొని ఫ్రూట్స్ వేసాం అనుకోండి ఫ్రూట్ జ్యూస్ ఇవ్వచ్చు.
అవును అవును అవును.
అదే బాదం పౌడర్ వేసాం అనుకోండి బాదం మిల్క్. అండ్ నెక్స్ట్ మీకు థిక్ షేక్స్ అనుకోండి, కొద్దిగా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ వేసిన, ఓరియోస్ వేసిన, మీకు హండ్రెడ్ ఎంఎల్ వచ్చేసరికి మీకు టెన్ రూపీస్ పడుతుంది.
ఆ, అదేలేండి. అవును.
సో హయ్యర్ సైడ్ ఒక Thick shake కానీ ఫ్రూట్ జ్యూస్ కానీ ఈ ప్యూర్ మిల్క్ తో చేయడానికి ముప్పై రూపాయలు అవుతుందండి.
ముప్పై రూపాయలు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు థిక్ షేక్సే పెట్టారండి, market minimum hundred to one fifty ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు మీ ఓన్ మిల్కే కాబట్టి ఫిఫ్టీ రూపీసే పెట్టామనుకోండి Thick shake, ఫిఫ్టీ అనేది మార్కెట్లో ఎక్కడా ఉండదు.
ఉమ్. అవును అవును అవును
సో ఫిఫ్టీ రూపీస్ పెట్టినా ఇరవై రూపాయలు Thick shake మీద మిగులుతుంది.
అవును
అలా వంద షేక్లు అమ్మినా రెండు వేలు, నెలకు వచ్చేసరికి అరవై వేలు అనేది ఈజీగా ఇన్కమ్ లెవెల్ అనేది ఉంటుందండి.
అవును అరవై. ఆ, అవును అవును అవును.
ఇవి వచ్చేసి బ్లెండర్స్, మిక్సీలు అండి.
ఉమ్.
ఫ్రూట్ జ్యూస్ వాళ్ళు అందరూ వాడేది సుజాత మిక్సీ సార్.
ఉమ్.
మిక్సీకి బ్లెండర్ తేడా ఏంటంటే ఇది ఇరవై ఐదు వేల ఆర్పిఎంలో తిరుగుద్ది, ఇది ఒక నాలుగు వేల ఆర్పిఎంలో తిరుగుద్ది.
ఉమ్. ఉమ్.
దీనిలో పది సెకండ్లు అయ్యేది దీనిలో సుమారు నిమిషం అవుతుంది.
ఉమ్.
స్పీడ్గా మనకు వర్క్ అవ్వాలంటే ఈ బ్లెండర్స్ వాడతారండి.
స్పీడ్గా వర్క్ అయిద్ది,
అంటే దీనిలో ఈవెన్ ఐస్ ముక్కను కూడా కొట్టేస్తుంది.
ఆ, కొట్టేసిద్ది.
దీనిలో ఏంటంటే కొద్దిగా టైం టేకింగ్ అవుతుంది.
ఓకే
సో డిఫరెన్స్ అది. బట్ దీనిలోనూ అన్ని రకాలు చేసుకోవచ్చు.
ఓకే.
ఇది స్పీడ్ పర్పస్, ఇది కొంటారు.
అదే.
సో సార్ వచ్చేసి ఫ్రైయర్ తీసుకున్నారండి. యాక్చువల్ గా ఫ్రోజన్ ఫుడ్ సోర్స్ చేసి ఇన్స్టెంట్ గా దీనిలో ఫ్రై చేసి ఇచ్చేటట్టు తీసుకున్నారు.
చూస్తున్నారు కదా, విత్ ఇన్ సెకండ్స్ లో మనకి ఆ గోల్డ్ ఫింగర్స్ రెడీ
సో దీనిలో ఏంటంటే ఆయిల్ ఈ బుట్ట సగం వరకు వేసుకుంటాం సార్.
ఓకే.
అండ్ టెంపరేచర్ మీరు one ninety to one eighty degrees పెట్టుకోవచ్చు. ఆటోమేటిక్ గా ఆయిల్ వేడెక్కంగానే ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతుంది.
ఓకే.
సో శాండ్విచ్ గ్రిల్లర్ లో యాక్చువల్ గా ప్రీ హీట్ టైం ఉంటుందండి.
అవును.
అంటే మీరు ఆన్ చేసిన వెంటనే ఈ ప్లేట్స్ హీట్ ఎక్కువ, ఎందుకంటే లావు ఉంటాయి కాబట్టి మీ temperature two hundred to two twenty five degrees పెట్టుకుంటారు.
అవును.
ప్లేట్ వేడైన తర్వాత automatic on off on off అవుతూ ఉంటుంది. కస్టమర్ వచ్చినప్పుడు ఇంకా బ్రెడ్ పెట్టి మీరు చేసుకోవచ్చు అండి.
ఓకే.
సార్ ఇది మిల్క్ బాయిలర్ అవుతే మీకు డైరెక్ట్ గా పాలు వేసేసుకోవటమేనండి.
ఆ,
అండ్ ఇక్కడ హోల్లో వాటర్ వేస్తాము, ఇక్కడ వాటర్ లెవెల్ కనిపిస్తుంది.
అవును. ఉమ్, ఉమ్,
సో ఆన్ చేస్తే టెంపరేచర్ మనం హండ్రెడ్ లోపు పెట్టుకుంటాం.
ఉమ్.
పొద్దున్న నుంచి రాత్రి వరకు పాలు అలానే ఉంటాయి.
అదేలేండి. ఈ దీంతో హీట్ చేసుకోవడానికి ఈ లెమన్ అవి కూడా కలుపుకోవచ్చు కదా హీట్.
కలుపుకోవచ్చండి. ఈ వాటర్తో మనం వేడి నీళ్ళు వస్తాయి కదా, ఆ వేడి నీళ్ళతో మనం లెమన్ టీ అవన్నీ చేసుకోవచ్చు, లెమన్ టీ కానీ చేసుకోవచ్చు.
అవును అవును. గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ మనం చేసుకోవచ్చు.
ఇంకా మిల్క్తో వచ్చేసి మీరు కాఫీ, టీ, ఇవి టీ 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 డికాషన్.
ఇది మనం కాఫీ టీ.
ఇది ఇది వచ్చేసి కాఫీ డికాషన్.
ఓకే ఓకే.
మీరు ఏం చేయాలంటే వేడి నీళ్ళు వస్తాయి కదా దీనిలో, ఆ వేడి నీళ్ళు తీసుకొని దీనిలో టీ పొడి వేస్తాం.
అవును. ఉమ్, అవును
సో దీనిలో వేడి నీళ్ళు వేస్తే పదిహేను నిమిషాల తర్వాత డికాషన్ అంతా లోపల దిగుద్ది. ఈ మెష్ తీసేసి డైరెక్ట్గా టీ డికాషన్ వాడుకుంటారు.
అవును. ఉమ్, ఓకే అండి.
కాఫీకి అనుకోండి,
ఉమ్,
ఇక్కడ కాఫీ పొడి వేస్తారు.
ఉమ్, ఉమ్,
అదే వేడి నీళ్ళు తీసుకొని ఇక్కడ పెట్టి ఈ మెష్ పెడతాం.
ఉమ్.
పోసినప్పుడు చుట్టూ కాఫీ నుంచి ఈ గిన్నె నుంచి కిందకి లోపలికి డికాషన్ దిగుద్ది.
అదేలేండి, దీంట్లోకి వచ్చాను. డికాషన్ వచ్చి ఇదేమో హీటరు
అదే హీటర్ మెయింటైన్ డెబ్బై డిగ్రీలు మెయింటైన్ చేయటానికి.
మెయింటైన్ చేస్తా. ఓకే.
సో కాఫీ, టీ ఇంకా పాలుగా ఉన్నాయి కాబట్టి వాడేసుకోవచ్చు అంతే.
అవును. హార్లిక్స్ బూస్ట్ కూడా పాలు ఉన్నాయి కాబట్టి వాడుకోవచ్చు, వాటర్ ఉన్నాయి కాబట్టి మనం క్లీనింగ్ కానీ లేదంటే మనం మిగతా two in one purpose.
Two in one అంతే సార్.
బాగుంది.
Thank you sir వచ్చినందుకు.
Thank you అండి. Thank you.